నైపుణ్యం లేని ఉద్యోగులు, కార్మికులు కంపెనీలకు పెద్ద సవాలుగా మారుతున్నారు. అందుకే పలు పరిశ్రమలు విద్యాలయాలనే శిక్షణా కేంద్రాలుగా మార్చుకుంటున్నాయి. అదే అదనుగా విద్యార్థులు చదువుకుంటూనే ఉద్యోగాలపై దృష్టి పెడుతున్నారు. ఇష్టమైన రంగాల్లో నైపుణ్యాన్ని మెరుగుపరుచుకుంటూ మంచి వేతనాలతో ఉద్యోగాలు సాధిస్తున్నారు.
విజయవాడలోని ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో సుమారు పదకొండు వందల మంది చదువుతున్నారు. ఈ కళాశాల ప్రాంగణంలోనే పలు సంస్థలు శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేశాయి. తమ కంపెనీల్లో పనిచేసేందుకు అవసరమైన నైపుణ్యాలను యువతకు నేర్పిస్తున్నాయి. దీంతో ఆయా కంపెనీలకు నైపుణ్యం కలిగిన ఉద్యోగులు దొరుకుతున్నారు. చదువు పూర్తయిన వెంటనే ఇష్టమైన రంగాల్లో విద్యార్థులు ఉద్యోగాలు సాధిస్తున్నారు. ఈ శిక్షణా కేంద్రాల్లో విజయవాడ ప్రభుత్వ ఐటీఐ కళాశాలలో చదివే విద్యార్థులతో పాటు రాష్ట్రంలోని వివిధ కళాశాలలకు చెందిన ఐటీఐ, పాలిటెక్నిక్, బీటెక్ విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తోంది.
ఫిఫ్టీన్ కోర్సెస్ ఉన్నాయండి. అందులో పదకొండేమో టూ ఇయర్స్ కోర్సెస్, నాలుగేమో వన్ ఇయర్ కోర్సెస్ అండి. టోటల్ గా లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ స్ట్రెంగ్త్ అండి దీనికి. ఇది నైన్టీన్ సిక్స్టీలో ఈ ఐటీఐని ఏర్పాటు చేయబడింది. పాస్ అయిన అందరికీ జాబ్ ప్లేస్మెంట్స్ ముందుగానే ఇవ్వటం జరిగిందండి క్యాంపస్ డ్రైవ్ ద్వారా. ల్యాబొరేటరీస్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. Royal Enfield, Suzlon lab, next Siemens fifty lakhs తో మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీ మీద ఒక ల్యాబ్ ఏర్పాటు చేశారు. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ వచ్చినాయండి క్యాంపస్ డ్రైవ్ లో. నైపుణ్యాన్ని పెంపొందించడానికి మనకి ఇక్కడున్న ల్యాబ్స్ బాగా దోహదపడుతున్నాయండి.
విజయవాడ ఐటీఐ కళాశాలలో కోట్ల రూపాయల వ్యయంతో పలు పరిశ్రమలు, శిక్షణా కేంద్రాలు నెలకొల్పాయి. వారి కంపెనీల్లో పనిచేసేందుకు అవసరమైన నైపుణ్యాలను ఈ కేంద్రాల ద్వారా యువతకు నేర్పిస్తున్నారు. స్కిల్ ఇండియాలో భాగంగా ప్రభుత్వం ఇలాంటి ప్రయత్నాలను ప్రోత్సహిస్తోంది. ఈ శిక్షణా కేంద్రాల ఏర్పాటులో ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ భాగస్వామ్యమైంది.
మనకి మూడు నెలలు ట్రైనింగ్ ఉంటుంది. ఈ మూడు నెలల ట్రైనింగ్లో రెండు నెలలు మన గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ విజయవాడ నందు విండ్ టర్బైన్స్ జనరేటర్ సంబంధించినటువంటి ఈ ట్రైనింగ్ ఇస్తాము సుజలాన్లోనే. ఆ తర్వాత లాస్ట్ మంత్లో మేము వాళ్ళకి ఓజేటీ ఇస్తాము. ఓజేటీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది.
మన రాష్ట్రంలో విద్యార్థులకి ఆ నైపుణ్యం డెవలప్ అయ్యేటట్టుగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ప్రొవైడ్ చేసి పిల్లలకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరుగుతుంది.
కంప్యూటర్ లేత్లో ఎలా కట్ అవుతుందో ఏంటనేది ఆ సిమ్యులేషన్ అంతా కూడా మేము ఈ ప్రోగ్రామింగ్ అంతా కూడా ఈ కంప్యూటర్స్లో పిల్లలకి నేర్పించి బయటకు వెళ్తే కనుక వీళ్ళు మంచి శాలరీస్ తెచ్చుకోవడానికి సిఎన్సీ ఆపరేటర్ల కింద తయారవడానికి ఇది దోహదం చేస్తామన్నమాట.
చదువు అయిపోయిన తరువాత ఉద్యోగానికి వెళ్ళి అక్కడ పని చేసి ఆ ద్వారా నైపుణ్యత అనేది పెంచుకునేవారు. ఇప్పుడు అలా కాకుండా చదువుకునే సమయంలోనే ఇక్కడ మేము వాళ్ళతో ప్రాక్టీస్ చేయించి ప్రాక్టికల్గా అన్నీ నేర్పించి వాళ్ళ స్కిల్ని బాగా డెవలప్ చేస్తున్నాం. ఇది బాగా ఉపయోగపడుతుంది.
ఇప్పటికే చాలామంది మంచి ఉద్యోగాలు పొందారు, వాళ్ళు బాగా రాణిస్తున్నారు.
చదువుతో పాటు ఉద్యోగాలు సాధించేందుకు ఈ ట్రైనింగ్ సెంటర్లు ఎంతో దోహదం చేస్తున్నాయని విద్యార్థులు చెబుతున్నారు.
స్కిల్ గురించి కూడా చెప్తున్నారండి. అంటే భవిష్యత్తులో ఏమన్నా కంపెనీలో తీసుకుంటే స్కిల్ డెవలప్మెంట్ కూడా కావాలి కదా, కంప్యూటర్ గురించి కానీ నాలెడ్జ్ అన్నీ వస్తున్నాయి దీంట్లో.
కంపెనీలో ఎలా వర్క్ చేయాలి, ఏం చేయాలి, దాని గురించి మాకు మూడు నెలలు పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతే జాబ్లోకి తీసుకుంటుంది. ఇలా చేయడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం సార్.
ఐటీఐ తర్వాత మాకు కొంచెం ఇంటర్న్షిప్, అప్రెంటిస్ అయ్యి ఎదుగుతున్నాం. అప్పుడు ఈ సుజలాన్ కంపెనీ మనకి ఇక్కడ గవర్నమెంట్ ఐటీఐలో కనపడింది. దీనిలోకి వచ్చాక ఇప్పుడు ట్రైనింగ్ టూ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి వన్ మంత్ ఓజీటీకి పంపిస్తున్నారు.
మేము చదువుకునే సమయంలోనే మాకు కావాల్సిన స్కిల్ నేర్పిస్తున్నారు మాకు జాబ్కి సంబంధించింది.
జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే నైపుణ్యం అనేది ఎంతో అవసరం. ఈ నైపుణ్య అభివృద్ధి కోసం విజయవాడ ఐటీఐ కాలేజీలో పలు సంస్థలు శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి యువతకు కావలసిన నైపుణ్యాలని ఇక్కడ నేర్పిస్తున్నారు. తద్వారా చదువు పూర్తయిన వెంటనే ఆ యువత ఉద్యోగ అవకాశాలు సాధిస్తున్నారు. దీని పట్ల యువత సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ నరేష్తో కనకారావు, ETV news, విజయవాడ నుంచి.